శ్రీ గురుభ్యో నమః. నా హిందూ సోదరీ సోదరులకు, నా సనాతన ధర్మానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఉదయగిరి కొండలలో విరాజిల్లుతున్నటువంటి gutaka siddeshwara ఆలయంలోని అమ్మవారి స్వరూపాన్ని వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియపరచమని అర్థిస్తున్నాను. ఆగమ నియమ అంతరాలయములో ఉదయగిరి కొండలలో రాతి నేలలో రతనాల మెరుపుల పుష్ప అలంకారిని కుంకుమ కాంతి ప్రకాశ వీక్షణలో పసుపు పూసిన నీ ముఖ అరవిందము మిరుమెట్లు గొలిపే మహా తేజము మానవ జన్మ ధన్యము నీ దివ్య దర్శనము పరిమళింప నీ సుమ సుగంధ పరిమళ పుత్తడి బొమ్మ పూర్వజన్మ వరము మాకీ జన్మ నీ దివ్య దర్శనము వరము గదమ్మ. ఇరుకు ఇరుకు కొండల నడుమ ప్రకృతి అందాల పుడమి, ఆ పుడమిలో పుట్టిన సిద్ధేశ్వర సతి నిత్య సౌభాగ్యవతి నిజరూప స్వరూపితి నక్క వాహనములో నీ స్వరూపితి నరులు కన్నులు నయనానంద స్థితి నీ దివ్య స్వరూప శోభాయమాన స్వరూపితి సమస్త జగత్తు పరిపాలన నీ నిత్య కృతి అనుగ్రహించు ఇష్టకామేశ్వరివై నీ స్వరూప ప్రకాశ శోభితి అమ్మలా లాలించి పంచు నీ ప్రేమను లోకజనులకు లోకారాధ్య స్వరూపితి నీ లీలలు నిదర్శనము కనిపించెను సిద్ధేశ్వర క్షేత్రములో నీకు నమోస్తుతి. ఇంత అంత కాదు ఎన్నెన్నో రహస్యాల రాణి, పర్వతాలలో ప్రకాశించు పరమ పావని, ప్రచండ చండ రుద్రాణి, మహిమాన్విత మహాతేజో విరాజిని, సిద్ధేశ్వర యువరాణి, స్వయంభు స్థిర నివాసిని, ఇష్టకామేశ్వరి ఈశ్వర ప్రాణేశ్వరి ప్రణమామి పరమేశ్వరి. ప్రకృతిలో పశుపత్ని నీ నామ పదము పలకంగా నీ పాద అందెల సవ్వడి వినిపించు మహా అద్భుత మహిమాన్విత మంత్రస్వరూపిణి, శ్రీచక్ర నిగూఢ రహస్య మంత్ర మహాశక్తి శోభిని, అంద చందములతో సిద్ధేశ్వరుని సగభాగ అలంకారిణి, అద్భుత శక్తి అమ్మా భవాని నీకు నమోస్తుతి. ఇష్టకామేశ్వరి తల్లి నీకు నమోస్తుతి. ఇష్టకామేశ్వరి ఈశ్వర హృదయ ప్రాణేశ్వరి నమో నమో నమోస్తుతి. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం.
ఆ జగజ్జనని వర్ణించే భాగ్యాన్ని ఆ తల్లి నాకు అనుగ్రహించినందుకు ఆ తల్లికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ తల్లిని వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. మీకు నచ్చినట్లయితే మీ విలువైన కామెంట్ను నాకు తెలియపరిచి నన్ను మరింత ప్రోత్సహించి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని విన్నవించుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః.